నమస్తే, welcome to our channel. నేను మిషాలి. లిక్కర్ స్కామ్ సంబంధించి కొత్త పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖ అధికారి Satya Prasad గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి సమాచారం వస్తుంది. ఇక ఏం జరగబోతుంది ఇలాంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పుడు కొత్త మలుపు అయితే తిరుగుతుంది. ఇప్పుడు ఎక్సైజ్ శాఖ అధికారి Satya Prasad గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని వార్త అయితే వస్తుంది. ఇంకా ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు మేడం?
ఇక్కడ ఎక్సైజ్ శాఖ మాజీ అధికారి Satya Prasad అప్రూవర్గా మారబోతున్నారు. నిజంగానే ఈయన అప్రూవర్గా మారితే ఏం జరిగిద్ది? కొత్త కొత్త పేర్లు వస్తాయా, లేకపోతే పాత వాళ్ళే ఇంకా స్ట్రాంగ్గా వాళ్ళ మీద కేసులు నమోదవుతాయా?
అవును.
సెక్షన్స్ మారిపోతాయి కదా, వాళ్ళు ఇంకా అసలు ఏం చేశారనేది క్లారిటీ ఇస్తే అయినా సెక్షన్స్ మారిపోతాయి ఆటోమేటిక్గా.
అవును.
మరి ఇక్కడ Satya Prasad ఏం చెప్పబోతున్నాడు అంటే, ముఖ్యంగా ఆయన నోటి ద్వారా వినిపించబోతున్న పేర్లు ఏవనగా ఉన్న raj kasireddy. అసలు ఆయన కనుసన్నల్లోనే ఈయన పనిచేశారు, ఏం చెప్తే అది చేశారు అనేది వినిపిస్తుంది. ఇంకొక వైపు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప. అటు చూస్తే బాలాజీ గోవిందప్ప అసలు ఎవరు? భారతీ సిమెంట్ డైరెక్టర్. అతను దీంట్లో మనీ రూటింగ్ ఎందుకు చేశారు?
అవును.
మనీని ఉపయోగించాల్సిన అవసరం ఏంటి వాళ్ళకి ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి? అసలు మద్యం స్కామ్లో భారతీ సిమెంట్ డైరెక్టర్ ఎందుకున్నాడు, ఎందుకు అరెస్ట్ అయ్యాడు? మరి ఇవన్నీ రకరకాలు. నిన్న చూస్తే mithun reddy కి బెయిల్ వచ్చింది.
అవును.
సంబరాలంట. ఎందుకు సంబరాలు?
సంబరాలు చేసుకుంటూ.
ఆయన ఏమైనా స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, ఏం పని చేసి వచ్చాడని చెప్పేసి ఆయనకు సంబరాలు చేస్తారు వీళ్ళు?
అవును.
ఏదైనా భారతదేశం చైనా మధ్య యుద్ధానికి వెళ్ళాడా? పాకిస్తాన్కి కాదు కదా, తప్పు చేసి జైలుకి వెళ్ళాడు. కాకపోతే బెయిల్ ఎందుకు ఇచ్చారంటే ఈ రోజున కోర్టులో కేసు కొట్టేయలేదు కదా, ఎందుకు ఇచ్చారు బెయిల్ ఆయనకంటే?
అవును.
ఏదో పెట్టుకున్నారు. ఇప్పుడు మనిషిని మర్డర్ చేసినా కూడా 90 రోజులకు 60 రోజులకు బెయిల్ వస్తుంది, బయటకు వస్తున్నారు. అలా వచ్చిన అనంతబాబుకు కూడా ఇలానే సంబరాలు చేసినట్లున్నారు. ఆ కేసు ఇప్పుడు కూడా నడుస్తుంది.
అవును.
అంటే వీళ్ళు తప్పులు చేస్తారు, జైలుకి వెళ్తారు, తప్పించుకోవడానికి బెయిల్ తెచ్చుకుంటారు. అబ్బే మేము వీరులం, సూరులం, ధీరులం, మా తప్పేం లేదు, అందుకనే మమ్మల్ని బయటకు వదిలేశారని చెప్పుకుంటారు.
అవును.
వదిలేయటం అంటే మీకు కోర్టులో కేసు ఏం కొట్టేలా, బెయిల్ మాత్రం ఇచ్చారు. అది తాత్కాలికమైన బెయిల్. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి 12 సంవత్సరాలుండి ఏ విధంగా ఉన్నాడో అలా ఉండటానికైతే కుదరదు. ఖచ్చితంగా వీళ్ళు మాత్రం మళ్ళీ తిరిగి వెళ్లాల్సిందే. పాపం ఇక్కడైతే mithun reddy పేరు క్లియర్గా వినిపిస్తుంది Satya Prasad నోటి వెంట అనేది మనకు తెలుస్తుంది. ఎందుకు అంటే మరి ఈయన కూడా కీలక పాత్రధారిగా ఉన్నాడు. నేను ఎంపీని, నేను ఎక్కడో ఢిల్లీలో ఉంటాను, ఆంధ్ర రాష్ట్రంతో నాకేంటి సంబంధం అంటే, మరి ఎందుకు ఆ రోజున మీటింగ్లో ఉన్నావు? Vijayasai Reddy చెప్పాడు కదా, నిన్న పేర్ని నాని అంటున్నాడు.
అవును.
అసలు స్కామ్ ఏదైనా సరే మరి Vijayasai Reddy చెప్పాడంటే మరి ఆయన ఉంటే ఖచ్చితంగా ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఉంటాడంటే ఆయన అక్యూజ్డ్గా ఉన్నాడు. ఈ రోజున ఏ 4 గానో 5 గానో ఉన్నాడు లిక్కర్ స్కామ్లో. ఆ విషయం పేర్ని నాని గారికి తెలియట్లేదేమో.
అవును.
మరి ఆయన ఉన్నాడు అంటే లిక్కర్ స్కామ్ జరిగినట్టే అని అన్నాడు, ఉన్నాడుగా, మరి జరిగినట్టేగా క్లారిటీ ఇచ్చేశాడు పేర్ని నాని.
అవును.
మరి ఏ ఉద్దేశంతో చెప్పాడో తెలియదు కానీ లిక్కర్ స్కామ్ జరిగింది అనేది చెప్పకనే చెప్పేశాడు. ఇక్కడ చూస్తే ఈ రోజున అప్రూవర్గా మారుతున్న Satya Prasad, అసలు Satya Prasad పాత్ర ఏంటి?
అవును. పాత్ర ఏంటి?
అతను మాజీ ఎక్సైజ్ అధికారి అని చెప్పుకుంటున్నాం. మరి ఆయన ఏం చేశాడు అంటే వీళ్ళు చెప్పిందల్లా చేశాడు. ఆయన డ్యూటీ ఏంటి? ఆయన వాళ్ళు చేసే ఉద్యోగానికి ఒక గౌరవాన్ని, ప్రజలకు భద్రతని, మనం ఏ విధంగా ఒక డిసిప్లైన్గా వెళ్ళాలి అనేది మర్చిపోయి అన్ని రూల్స్ అన్ని బ్రేక్ చేసేసి వాళ్ళు చెప్పిన రూల్స్ని ఫాలో అయ్యాడు, బుక్ అయిపోయాడు.
అవును.
ఇప్పుడు ఈ రోజున వీళ్ళందరూ కూడా డిజిటల్ బుక్లో వీళ్ళందరినీ కూడా చేర్చాలి. బుక్ అయిపోయిన వాళ్ళందరినీ కూడా ఈ విధంగా డిజిటల్ బుక్లో నిన్న రజనీ బుక్ అయినట్టుంది.
అవును.
అంటే ఒకటి కాదు రెండు కాదు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఒకటి వీళ్ళందరూ కూడా ఈ రోజున బెయిళ్ళొచ్చి బయటికి వెళ్తున్నాం, మేమేదో మంచోళ్ళం వదిలేశారని చెప్పి అంబటి రాంబాబు అందరూ కూడా చెప్పుకోవటం కరెక్ట్ కాదు. బెయిళ్ళు వచ్చినాయి అంటే మీరు ఇదిగో కొన్ని పాయింట్లు దాంట్లో కొన్ని ఉంటాయి లూప్ హోల్స్, ఇదిగో ఇలాగా ఉంది కాబట్టి మేము బెయిల్ కోరుకుంటున్నాం కాబట్టి ఇచ్చారు, అంతేగాని అసలు మాకు ఎటువంటి సంబంధం లేదు, అసలు మద్యం కుంభకోణం అనేది జరగలేదు, అసలు mithun reddy అనే ఎంపీ గారికి దీంట్లో సంబంధమే లేదని చెప్పలేదుగా.
అవును.
కేవలం వాళ్ళకి కొంచెం అట్లా వదిలేశారు. కానీ ఖచ్చితంగా వీళ్ళైతే అరెస్ట్ అవటం ఖాయం. మరి అప్రూవర్గా మారి నేను విజిల్ బ్లోయర్ అని చెప్పుకుంటా Vijayasai Reddy ఎక్కడ? మరి Vijayasai Reddy గురించి Satya Prasad ఏం చెప్పబోతున్నాడు?
అవును.
ఒక Vijayasai Reddy ఈయన ఎక్సైజ్ అధికారి, మరి ఈ అధికారి ఎక్సైజ్ మినిస్టర్ నారాయణ స్వామి పరిస్థితి ఏంటి?
అవును.
మరి ఆయన గురించి ఎలాంటి కీలకమైన అంశాలను ఈయన చెప్పబోతున్నాడు? మరి ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్న నారాయణ స్వామి గారు, మరి మనం చూసాం ఆయన ఫోన్ను కూడా ఎవరెవరితో మాట్లాడారు, ఆ కాంటాక్ట్ లిస్ట్ అంతా తీయమన్నారు, ఆ కాంటాక్ట్స్ ఎవరున్నారు ఏంటనేది. మరి ఇంకా బయటకు రాలేదు. ఆ వచ్చిన తర్వాత ఈ రోజున Satya Prasad చెప్పే మాటలు అవి మొత్తం కూడా పోల్చి చూసుకొని మరి తర్వాత ఈడీ రంగప్రవేశం చేస్తే ఏంటి, మనం చూసాం 5 రాష్ట్రాల్లో దాదాపుగా 20 చోట్ల మరి ఏదైతే ఇవన్నీ కూడా చేశారో అన్ని చోట్ల కీలకమైన అంశాలు ఫైల్స్ లభించినాయి అనేది.
అవునవును.
మరి ఈడీ ఎంటర్ అయిందంటే జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. ఎందుకు పరిగెత్తున్నాయి? ఈయన గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి, ఈయన ఫ్లైట్ ఎక్కి పరిగెత్తాడు. <laughs> మరి ఎందుకు పరిగెత్తాడు అని అంటే ఈడీ వల్లే కదా 16 నెలలు జైల్లో ఉండొచ్చాడు అక్రమాస్తుల కేసులో.
అవును.
ఈ రోజున ఈ అక్రమంగా మద్యం సరఫరా చేసి ఇష్టానుసారంగా ప్రజల జీవితాలతోటి ఈ రోజున రాష్ట్రానికి ఎలాంటి నష్టం చేకూర్చారు వీళ్ళంటే, ఒకవైపు డబ్బు దోచుకోవటమే కాదు, అభివృద్ధి వీళ్ళు లేకుండా చేయటమే కాదు, ఒకవైపు ప్రజల జీవితాలను చిదిమేశారు. వాళ్ళకి అసలు ప్రాణాలతో లేరు.
అవును.
ఎంత ఘోరం అసలు అది, ఎంత తప్పు, ఎంత పాపం. ఈ పాపం ఊరుకుంటుందా, వీళ్ళని వదిలిపెడుతుందా అంటే 151 నుంచి 11 పడిపోయారు. మరి ఇలాంటి వ్యక్తులు ఈ రోజున Satya Prasad అనే వ్యక్తి అప్రూవర్గా మారితే, ఒక mithun reddy ఏంటి, ఇంకా చాలా మంది ఉన్నారు ఈ రోజున. Satya Prasad ఎక్సైజ్ శాఖ అధికారిగా ఉన్నప్పుడు మరి ఎవరు ఈ కనుసన్నల్లో ఈయన మెదిలాడు, మరి ఎవరి ద్వారా జరిగిందంటే మరి సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయన తెలియకుండా వీళ్ళు ఏం చేస్తారు?
అవును.
అసలు ఆయన తెలియకుండా అసలు ఏ విషయం కూడా జరగటానికి లేదు. సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు. మరి ఇన్ని రకాలుగా వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే మరి వీళ్ళకి తెలియకుండా జరిగిద్దానంటే ఖచ్చితంగా తెలిసే జరిగింది.
ఖచ్చితంగా వీళ్ళందరికీ తెలుసు.
అవును.
కాబట్టి వీళ్ళు అతి త్వరలోనే ఇంకా కొత్త పేర్లు రానివ్వండి, వీళ్ళ మీద ఇంకా స్ట్రాంగ్గా కేసు ఫైల్ అవ్వటం, మరి ఈ రోజున బెయిల్ వచ్చాయని చెప్పి సంబరపడుతున్న వాళ్ళు మళ్ళీ జైల్లోకి వెళ్ళటం మాత్రం ఖాయం అనేది అర్థమవుతుంది.
ఇంకా నిందితులు ఎవరైతే ఇప్పుడు జైల్లో ఉన్నారో వాళ్ళు కూడా త్వరలోనే బెయిల్ వచ్చే అవకాశం ఉందని సమాచారం వస్తుంది.
కానీ ఇక్కడ బెయిల్ వచ్చే అవకాశం ఉంటే ఇప్పుడు ఎవరైతే Satya Prasad చెప్పే మాటల ద్వారా మరి అవకాశం వాళ్ళు కోల్పోవచ్చు. ఎందుకంటే ఏ విధంగా వీళ్ళు తప్పులు చేశారు, మరి ఏ విధంగా వీళ్ళకి ఈ క్రమశిక్షణ అనేది వీళ్ళు తప్పారు అనేది కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. అధికారిగా ఉన్న వ్యక్తి తను చేయాల్సిన పనులేంటి, ఏ విధంగా అతను రూల్స్ని బ్రేక్ చేశాడు, మరి వీళ్ళ ద్వారా మరి అతను ఏ విధంగా ఈ డబ్బును కొల్లగొట్టారు, ఎంత దారుణంగా వీళ్ళు ఈ మద్యం సరఫరా చేశారు, ఈ డిస్టిలరీస్, బెవరేజెస్ ఇవన్నీ కూడా.
అవును.
మరి చూస్తే ఈ మద్యానికి సంబంధించిన డబ్బంతా సినిమాలు, బంగారం కొనటం, మరి రకరకాలుగా ల్యాండు.
అవును.
మనం చూసాం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు ఎవరైతే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, మరి ఎందుకు వీళ్ళందరూ కూడా బయటే ఉన్నారు, ఇంకా ఇంకా లోపల ఉన్న వాళ్ళకి ఎందుకు బెయిల్లు వస్తున్నాయి అంటున్నారు అంటే ఇంకా స్ట్రాంగ్ ఈ పాయింట్లు ఇంకా కొత్తగా ఈ ఇన్వాల్వ్.
అవును.
ఈ రోజు Satya Prasad అప్రూవ్డ్, మరి రేపు Vijayasai Reddy వచ్చి బయటికి రావాలి. చాలా నెలలుగా ఆయన నేను వస్తాను చెప్తాను అన్న వ్యక్తి ఇంతవరకు రాలేదు.
అవును.
మరి ఎందుకు రాలేదు, ఎందుకు రాలేకపోతున్నాడు, ఏంటి కారణం? మరి ఆయన వచ్చి అసలు విషయాలు చెప్పాలి, Satya Prasad చెప్పాలి. దీనివల్ల ఈ రోజున ఎవరైతే మాకు బెయిల్లు వస్తాయని చెప్పేసి చంకలు గుద్దుతున్నారో వాళ్ళందరూ కూడా సతికిల పడిపోవటం ఖాయం జైల్లోనే. అంటే నిన్న వెళ్ళారు కానీ వీళ్ళకి ఒకటేనమ్మా, పూర్తిగా మీరు చాలా మంచివాళ్ళు, సౌమ్యులు, బుద్ధిమంతులు, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా సన్మానాలు చేయాలి, శాలువాలు కప్పాలి కాదు కదా. వీళ్ళు తప్పు చేసింది మాత్రం వాస్తవం, మద్యం కుంభకోణం జరిగింది వాస్తవం. వీళ్ళు Vijayasai Reddy ఇంట్లో Vijayasai Reddy సాక్షిగా వీళ్ళందరూ 2 సార్లు మద్యం కుంభకోణం కోసం మీటింగ్ పెట్టుకుంది వాస్తవం. మరి జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోని ఇవన్నీ జరిగినాయి వాస్తవం. ఎవరైతే ధనుంజయ రెడ్డి, ఎవరైతే కృష్ణమోహన్ రెడ్డి, Vijayasai Reddy వీళ్ళందరూ కూడా కలిసి mithun reddy, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అందరూ కలిసి మాట్లాడుకున్న విషయాలే. ఇవన్నీ వాస్తవాలు ఉన్నప్పుడు ఏ విధంగా నీరు గారుద్ది, ఎందుకు నీరు గారుద్ది? ఈడీ ఎంటర్ అవుతుంది, ఒక్కొక్కరి భరతం పట్టిద్ది. ఎంత ఆషామాష అయిన విషయం కాదు. కాకపోతే కొద్దిగా లేట్ అవ్వచ్చు, ఎందుకంటే ఇవన్నీ కూడా చూస్తున్నాం కదా. ఇలా ఎంతమంది లెక్కలేనంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అధికారులు ఉన్నారు. అన్నిటికంటే ఘోరమైన విషయం ఏంటంటే అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, డిఎస్పీలు, ఎస్పీలు ఇట్లా స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎంత ఘోరంగా వాళ్ళని, వాళ్ళ జీవితాలను చిదిమేశాడు.
అవును.
మరి ఇప్పుడు చూసాం చాలా మంది, ఆ అమ్మాయి కాదంబరి జత్వానిని తీసుకొచ్చినప్పుడు మరి అదే కదా ఐపీఎస్లే కదా వెళ్ళి తీసుకొచ్చారు, మరి వాళ్ళకి ఏం అవసరం అసలు? ఇట్లాగా వాళ్ళు చేయకూడని పనులు చేయటం వల్ల ఈ రోజున చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇంకా కొత్త కొత్త పేర్లు వస్తాయి, ఖచ్చితంగా వీళ్ళు అనుకుంటున్నట్లుగా ఏదో నీరు గారుతుందో ఏం కాదు, ఖచ్చితంగా వీళ్ళు తాగిన ఏ లిక్కర డబ్బులు ఉన్నాయో అవన్నీ కూడా కక్కించడం మాత్రం ఖాయం.
సో ఇదని చూసారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి ఇక కొత్త పేర్లు అయితే వెలుగులోకి వస్తున్నాయి, ఇంకా వచ్చే అవకాశం ఉందంటున్నారు. అయితే ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే అమ్మా.